ఈ నెల పద్నాలుగవ తేదీన జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలి అని కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ సమన్వయకర్త, జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ ఇంచార్జ్ అనుశ్రీ సత్యనారాయణ మరియు కౌడా చైర్మన్, జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు పిలుపునిచ్చారు. నియోజకవర్గంలో జనసేన నాయకులతో పార్టీ ఆవిర్భావ సభ కోసం సన్నాహక సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద పండుగలా జరుపుకునే ఆవిర్భావ సభను ప్రతి ఒక్కరూ విజయవంతం చేసి కేంద్ర స్థాయిలో మన పార్టీ బలాన్ని, జనసేన నాయకుల సత్తాన్ని చాటి చెప్పే విధంగా పనిచేయాలి అని జనసేన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నల్లం వాసు, జిల్లా జాయింట్ సెక్రటరీ వైవిడి ప్రసాద్, ఉపాధ్యక్షులు గుత్తుల సత్యనారాయణ, సిటీ కార్యదర్శులు గున్నం శ్యామ్ సుందర్, విన్న వాసు, దేవకి వాడి చక్రపాణి, ఠాగూర్, పోటునూరి శ్రీనివాస్, నర్సీపూడి రాంబాబు, మాసానాని, మహేష్ బొట్ట, ప్రవీణ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రేపు జరగబోయే మన పన్నెండవ ఆవిర్భావ సభ మార్చి పద్నాలుగున మీరందరూ ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు ఇందాకనే తమ్ముడు చెప్పాడు, మాకు ఎవరికి కూడా మమ్మల్ని ఏ కమిటీలోనూ తీసుకోలేదు తునిలో అన్నారు. అది అసలు మీరు దాని గురించి అసలు ఆలోచించొద్దు. ఎందువల్లంటే మన జనసేన పార్టీ ఏదో పేరుకే ఈ కమిటీలు ఏదో పని అప్పచెప్పాలని చెప్తే, కానీ ప్రతి కార్యకర్త కూడా ఉత్సాహంగా పాల్గొనడానికి అందరూ కూడా ఎవరు కాలే మేమంటే మేమని వచ్చేవాళ్ళే. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నాయకులే. మాకంట అసలు ముఖ్యమైన కారకులు మీరే. ఈ విజయం ఏదో పేరుకి మేము ఉన్నాం కానీ ఈ విజయాన్ని మీరే తెలియజేయగలరు. ఎందువల్లంటే ప్రతి ఒక్కరు ప్రతి మండలానికి కూడా చెప్తారు. ప్రతి మండలానికి కూడా ఒక ఐదుగురు చొప్పున వేసుకుని ప్రతి ఒక్కరు కూడా మొబిలైజేషన్ చాలా పగ్గడ్బందీగా పెట్టండి. మీకు ఎప్పుడు ఏ విధమైన కావాలన్నా మన జిల్లా ప్రెసిడెంట్ గారు కానీ, నేను కానీ, వాసు కానీ, మొత్తం గణేష్ కానీ, మొత్తం అందరం కూడా మీకు ఆ ఎల్లవేళలా టచ్లోనే ఉంటాం. మీకు ఏదైనా సరే ఏ ఇందాక సమస్యలు ఏదో చెప్తున్నారు, ఆ సమస్యలు అవి కూడా కూర్చుందాం. ముందు మనం కావాల్సింది ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు మార్చి పద్నాలుగు. ఆ అది ఏంటంటే అది ఆవిర్భావ సభ కాదు, జనసేన పార్టీ విజయోత్సవ సభ. ఆ సభని అందులోనూ ప్రపంచంలోనే నూటికి నూరు శాతం నెగ్గిన పార్టీ ఏదైనా ఉందంటే మన జనసేన పార్టీ.
మన జనసేన పార్టీ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అందువల్ల మీరందరూ కూడా ఏ విధంగా మనసులో ఏదైనా చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ అపోహలు తీసేయండి. ఈ వారం రోజులు పెద్ద ప-, పండగలాగా అందరం సంక్రాంతికి ఎలాగో ఉగాదికి ఎలాగో మన అందరం కలిసి ఏ విధంగా ఏ ఏ విధంగా సరే మనుషులన్నీ బ-, బయటికి తీసేయండి. అందరం సరదాగా మాట్లాడుకుంటూ ఒక కుటుంబంలాగా, మనదంతా జనసేన కుటుంబం. అదేవిధంగా మీకు మహిళలకి కానీ మీరు ఏదైనా సరే వెహికల్ అయినా కావాలన్నా ఏం కావాలన్నా ఎలా మొబిలైజేషన్ ఇవన్నీ కూడా మాకు తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా మెయిన్ తూర్పులో ఫస్ట్ నియోజకవర్గం మన కాకినాడ జిల్లా నుంచి ఇక్కడి నుంచే స్టార్టింగ్. అందువల్ల మనమే ఎక్కువ మొబిలైజేషన్ చేసి మనం ఏంటో ఏంటో ఆ ఉత్సాహం అంతా చూపించండి మీరందరూ కూడా. ఎందుకంటే ఈరోజు మీకు తక్కువ టైంలో ఈ మీటింగ్ అనగానే ఎక్కువ సంఖ్యలో మీరు అందరూ ఎప్పుడైతే పాల్గొన్నారో మీ ఉత్సాహం అంతా నాకు కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది మన, ఇది మన పార్టీ, ఇది మన కుటుంబం పండగ. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఇదే పనిగా ఈ వారం రోజులు జాగ్రత్తగా ప్లాన్ చేయండి. ఏ విధంగా దాని ప్రకారం మీరంతా చేసుకోండి. మీకు ఏ విధంగా సహాయపడగలో చెప్పండి, మేము అందరూ రెడీగానే ఉంటాం. Thank you.